ఇంతకు ముందు లైవ్లోకి వచ్చాను. మీరు కూడా ఎవరిని తాట తీస్తారు సార్? అందరికీ వచ్చు తీయటం అనేది, అలాంటి పనులు చేయటం అనేది ప్రతి మనిషికి వచ్చు. మీరు అసలు నా లైవ్లోకి రాకుండా ఉండాల్సింది. మీకు నచ్చనప్పుడు మీరు ఎందుకు వచ్చారు చెప్పండి? మీకు నమస్కారం అయ్యా, మీరు వెళ్ళండి. ఇక్కడ తాటలు తీస్తే తీయించుకోవడానికి ఎవరూ కూర్చోలేదండి. మీరు మాట్లాడే ప్రతి మాటకు సమాధానం మాత్రమే మేము చెప్పగలం. మీరు సపోర్ట్ చేసేవాళ్ళైతే ఇలా మాట్లాడరు. మీరు ఏదో ఒకటి గెలికేసి మాట్లాడేసేసి ఇచ్చేస్తేనే ఎదట వాళ్ళ నుంచి మాట వస్తుంది. ఇప్పుడు కూడా మిమ్మల్ని మామూలుగా సామరస్యంగా మీకు సమాధానం మాత్రమే చెప్తున్నాను. కానీ మీరు తాట తీస్తానన్నారు చూసారా, మీ నోటి నుంచి ఆ మాట వస్తేనే ఎదట వాళ్ళకు కూడా చేతవుతుంది సార్ తీయటానికి.